No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి ఈ వీడియోలో పచ్చకాకి గేరువా రెండు పుంజులను అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ముందుగా పచ్చకాకి సంబంధించిన వివరాలు క్లియర్గా వివరిస్తాను. ఎత్తు ఇరవై రెండు అంగుళాలుగా చెప్తున్నారు. బరువు విషయం చూసుకున్నట్లయితే రెండున్నర కేజీలుగా ఉంటుందని చెప్పి చెప్తున్నారు. వయసు వచ్చేసి పదకొండు నెలల వయసు కన్నా కోడిగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి పచ్చకాకండి. అలాగే దీని కాస్ట్ వచ్చేసి ఐదు వేల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. పచ్చకాకి కాస్ట్ వచ్చేసి ఐదు వేల రూపాయలుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. రెండో కోడి పుంజు వచ్చేసి గేరువా. దానికి సంబంధించిన పూర్తి వివరాల్లోకి వెళ్ళడానికి ముందు మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి రంగు చూసుకున్నట్లయితే గేరువా, ఎత్తు ఇరవై రెండు అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే మూడు కేజీలు, వయసు వచ్చేసి పదకొండు నెలల వయసు కల పట్టాగా చెప్తున్నారు. అడ్రస్ చూసుకున్నట్లయితే ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల ఫ్రెండ్స్. ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల నుండి బ్రదర్ నాగబాబు గారికి సంబంధించిన కోళ్ళు రెండు కూడా. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అన్ని ప్రాంతాలకి అవైలబుల్గా ఉంది. రెండు కలిపి తీసుకుంటే కొంచెం డిస్కౌంట్ ఎక్కువగా ఉంటుంది. అలాగే గేరువా కాస్ట్ వచ్చేసి ఐదు వేల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. పచ్చకాయ కాస్ట్ ఐదు వేలు, గేరువా కాస్ట్ ఐదు వేలు, రెండు కలిపి తీసుకుంటే డిస్కౌంట్ ఎక్కువగా ఉంటుంది. బ్రదర్ పేరు వచ్చేసి నాగబాబు గారండి. కావాల్సిన వారు బ్రదర్ నెంబర్ వీడియో టైటిల్లో ఉంటుంది. కావాల్సిన వారు మాత్రమే కాల్ చేయండి. టైంపాస్ కాల్స్ అయితే చేయొద్దు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.